ఓం శాంతి. జూన్ మాసంలోని పత్రపుష్పంలో భాగంగా ఈరోజు త్రిమూర్తి దాదీల యొక్క క్లాసులలో దాది జానకి గారి క్లాస్ని మనం ఇప్పుడు విందాము. ఈ క్లాస్ని దాది గారు 1/10/2006 2006వ సంవత్సరము అక్టోబర్ 1వ తేదీన ఈ క్లాస్ని చేయించారు. ఈ క్లాస్ యొక్క శీర్షిక బడీ దిల్ వాలే పర్ బడా బాబా రాజీ రహతా, ఉస్కే దిల్ మే కోయి క్వశ్చన్ ఉఠ్ నహీ సక్తా. పెద్ద హృదయం ఉండేటువంటి అంటే విశాల హృదయం ఉండేటువంటి వారిపైన పెద్ద తండ్రి అంటే శివబాబా కూడా రాజీ అవుతారు. వారి యొక్క హృదయంలో ఏ ప్రశ్నలు ఇంకా తలెత్తవు. संगम युग डायमंड युग है। इस युग में मनुष्यात्मा की जीवन हीरे जैसी बनती है। సంగమ యుగము డైమండ్ యుగం ఉంది. ఈ యుగంలో మనుష్యాత్మల జీవితము వజ్ర సమానంగా తయారవుతుంది. बनाने वाला भी अभी हाजिर होता है। बनने वाले जो विश्व भर में बिखर गए थे वह सब बाप के सामने हाजिर हो जाते हैं। ఈ సంగమయుగంలో మనుష్యాత్మల జీవితం వజ్రతుల్యంగా అవుతుంది. అలా తయారు చేసేటువంటి తండ్రి కూడా హాజరై ఉన్నారు. మరి తయారయ్యేటువంటి వాళ్ళ కూడా విశ్వం మొత్తం వ్యాపింపబడి ఉన్నారు. మరి అలా అయ్యేవారు ఎవరైతే విశ్వంలో వ్యాపింపబడి ఉన్నారో వారందరూ కూడా ఇప్పుడు బాబా ఎదురుగా హాజరై ఉన్నారు. అభి ఆది పిత ఔర్ అనాది పిత దోనో ఇక్కట్టే హో జాతే హే. ఇప్పుడు ఆది పిత ఎవరు? ఆది పిత బ్రహ్మబాబా, అనాది పిత అంటే శివబాబా, ఇద్దరు కూడా ఇప్పుడు ఒక్కటేగా ఉన్నారు. ఆత్మ పరమాత్మ సత్య హై, అవినాశీ హై, అనాది హై और यह ప్రకృతి भी అనాది అవినాశీ హై. ఆత్మ పరమాత్మ సత్యము, ఆత్మ సత్యము మరియు అవినాశి కూడా ఉన్నాయి, అనాది ఉన్నాయి. మరియు ఈ ప్రకృతి కూడా అనాది అవినాశి ఉంది. పరంతు మనుష్యాత్మయే ఇస్ ప్రకృతి కో సతో రజో తమో బనానే వాలి హై. కానీ మనుష్యాత్మలు ఈ ప్రకృతిని సతో రజో తమోగా తయారు చేస్తాయి. फिर परमात्मा तमो प्रधान आत्माओं को कहता है सतो प्रधान बनना है, यह ध्यान रखो బస్. మరి ఆ తర్వాత పరమాత్ముడు తమో ప్రధానంగా ఉన్నటువంటి ఆత్మలకి ఏమంటారంటే సతో ప్రధానంగా అవ్వాలి, ఇది ధ్యానంలో ఉంచండి, ఇది అటెన్షన్ పెట్టండి అని. ఎందుకంటే మనుష్యాత్మలు ఈ ప్రకృతిలో సతో రజో తమోగా అవ్వనే అవ్వాలి. కానీ మనం ఇప్పుడు సతో ప్రధానంగా అవ్వడానికి లక్ష్యం పెట్టుకోవాలి, ధ్యానాన్ని ఉంచాలి. మురళీ ధ్యాన్ సే సున్నా బాబా హమ్ బచ్చోం సే క్యా చాహతా హై. మరి మురళి వినేటప్పుడు చాలా అటెన్షన్గా వినాలి, బాబా నా నుండి ఏం కోరుకుంటున్నారు. ఈ సాకార్ బాబ్కో దేఖ్ ఇసే ఫాలో కరో. ఈ సాకార తండ్రిని చూసి వారిని ఫాలో చేయాలి. బ్రహ్మా బాబ్ కా పహలా కదం హై సర్వంశ త్యాగి, నా సిర్ఫ్ తన్ మన్ ధన్ పర్ మేరే స్వభావ సంస్కార్ కా భీ త్యాగ్. బ్రహ్మాబాబా యొక్క మొదటి అడుగు సర్వంశ త్యాగిగా అవ్వడం. కేవలం తనువు మనస్సు ధనమే కాదు, నా స్వభావము సంస్కారాలని కూడా త్యాగం చేయాలి. అగర్ ఏ భీ మేరా హై తో సర్వంశ త్యాగి నహీ హై. ఒకవేళ నా సంస్కారాలు కూడా ఇవి నా సంస్కారాలు అని అన్నాం అనుకోండి, పాతవి పనికిరానటువంటివి, మరి సర్వంశ త్యాగిగా ఎలా అయ్యారు? आत्मा में सूक्ष्म स्वभाव संस्कार इस जन्म का या पूर्व जन्म का रहा तो त्यागी नहीं है. ఆత్మలో సూక్ష్మ స్వభావ సంస్కారాలు ఈ జన్మవి కానీ లేదు గత జన్మవి కానీ ఉన్నాయి అని అంటే త్యాగి అని ఎలా అనబడతారు? दूसरा आज्ञाकारी, इसमें भक्ति के बहुत अच्छे अक्षर है, प्रभु की आज्ञा मानी माथे. రెండో విషయము, ఒకటైతే సర్వంశ త్యాగి, రెండో విషయము ఆజ్ఞాకారిగా ఉండడము. దీంట్లో భక్తిలో చాలా విషయాలు ఉన్నాయి. ఏమంటారు? ప్రభు ఆజ్ఞ నేను తలపైన పెట్టుకొని నడుస్తాను, సిర్మాతే అంటారు, మాతా మానే అంటారు. అంటే నేను శిరసా వహిస్తాను ప్రభు ఆజ్ఞని అని. उसकी वैल्यू भक्ति में भी बहुत है, प्रभु की आज्ञा उसमें भला समाया हुआ है. అంటే ప్రభువు యొక్క ఆజ్ఞ అంటే పరమాత్మ యొక్క ఆజ్ఞ తలపైన పెట్టుకుంటానంటే శిరస వహిస్తాను అని అంటారు. వారి యొక్క ప్రభు ఆజ్ఞకి చాలా వాల్యూ ఉంది భక్తిలో కూడా. ప్రభు యొక్క ఆజ్ఞ దాంట్లో మంచి అనేటువంటిది, కళ్యాణం అనేటువంటిది ఇమిడి ఉంది. కభీ సంకల్ప్ నహీ ఉఠే, ఏక్ బాబా కే సివాయ్ కుచ్ యాద్ నా ఆయే, ఏక్ బల్ ఏక్ భరోసా. ఇంకా వేరే ఏ సంకల్పాలు రాకూడదు, ఒక్క బాబా తప్ప ఇంకా ఏమీ గుర్తు రాకూడదు. ఒకే బలము, ఒకే భరోసా, అంటే ఒకే విశ్వాసము, ఒకే నమ్మకంతో ఉండాలి. భక్తి మే కహతే హై ఏక్ తేరా సహారా, జరా భీ మన్మాని నహీ. భక్తిలో అంటారు భగవంతుడా ఒక్క నీ యొక్క ఆధారంతో నేను నడవాలి అని, ఇంకా నా మనస్సుకు నచ్చినట్టు నేనేం చేయను, నీ ఆధారంతోనే నడుస్తాను అని అంటారు. వఫాదారీ जैसे सतीव्रता सच्ची पत्नी वो जो उसकी आज्ञा पर हाजिर रहे, वफादार रहे. మరి నమ్మకస్తులుగా ఉండటము ఎలా అయితే సతీవ్రత ఎవరైతే ఉంటారో వారు సత్యమైనటువంటి పత్ని ఎవరు అంటారంటే ఎవరైతే ఆజ్ఞని పూర్తిగా పాటిస్తారో, వారి ఆజ్ఞ పైన నడుస్తారో మరియు నమ్మకస్తులుగా ఉంటారో వాళ్ళనే సతీవ్రత, సత్యమైన పత్ని అని అంటారు. జిత్నా ఆజ్ఞాకారి వఫాదార్ ఉత్నా ఇమాందార్. ఎంతైతే ఆజ్ఞాకారులో అంతే నమ్మకస్తులు మరియు అంతే నిజాయితీ పరులుగా ఉండాలి. బడీ దిల్వాలా దిల్ ఛోటా నహీ.
విశాల హృదయంతో ఉండాలి, చిన్న హృదయం చేసుకోకూడదు. బాబా ने कहा जिसकी दिल बड़ी उसकी भंडारी और भंडारा कभी खाली नहीं हो सकता है. బాబా చెప్పారనమాట, ఎవరి హృదయం అయితే పెద్దగా ఉంటుందో వారి యొక్క భండారీ మరియు భండారా, వారి యొక్క వంటిల్లు కిచెన్ కానీ వారి యొక్క హుండీ కానీ ఎప్పుడూ ఖాళీ అవ్వవు అని చెప్పారు. ఎవరి గురించి చెప్పారు? ఇది అన్నయ్యలకి అక్కయ్యలకి అందరికీ వర్తిస్తుంది. ఎందుకంటే అందరూ వంటింటిని నింపాలనుకుంటారు, లేదు వాళ్ళ హుండీని నింపుకోవాలనుకుంటారు. సెంటర్స్లో ఒకటే కాదు, మీ మీ ఇళ్లల్లో కూడా ఇంట్లో సమృద్ధిగా ఉండాలి, ధనధాన్యం అంతా ఉండాలి. ధనము వచ్చింది, దాంట్లో ధాన్యము వచ్చింది, అందరూ కావాలని అనుకుంటారు కదా. భండారా భండారి రెండు నిండుగా ఉండాలి. కోయి భీ ఉస్కే పాస్ మేరా తేరా నహీ హై, సచ్చి దిల్ వాలే పర్ సాహెబ్ రాజీ పర్ బడి దిల్ వాలే పర్ బడా బాబా రాజీ. ఎవ్వరు కూడా నాది నీది అని అనుకోవాలని అనుకోరు. సత్యమైన హృదయం ఉన్నట్లయితే వారిపైన సాహెబ్ అంటే భగవంతుడు రాజీ అవుతారు. పెద్ద హృదయం ఉన్నట్లయితే పెద్ద తండ్రి రాజీ అవుతారు. ఉసే కోయి క్వశ్చన్ ఉఠ్ నహీ సక్తా, వారికి ఇంకా ఏ ప్రశ్నలు తలెత్తవు. జిత్నా బడా బాబా హే ఉత్నా బడా పరివార్ హే, సారా విశ్వ హీ హమారా పరివార్ హే. ఎంత పెద్ద బాబానో అంత పెద్ద పరివారము, మొత్తం విశ్వమే మన యొక్క పరివారం ఉంది. బాబా కహతే హే సబ్ మేరే బచ్చే హే. బాబా ఏమంటారంటే అందరూ నా పిల్లలు అని అంటారు. సేవాధారి వహ్ జిస్మే నిమిత్త భావ్ హే, సత్యత ఔర్ ప్రేమ్ కి ధారణ హే, ఉన్హే హర్ కదం మే సఫలత మిల్తీ హే. సేవాదారులు అంటే ఎవరనంటే ఎవరిలో అయితే నిమిత్త భావం ఉంటుందో, సత్యత మరియు ప్రేమ యొక్క ధారణలు ఉంటాయో వారు ప్రతి అడుగులో కూడా సఫలతని పొందుతారు. ఎవరు? సేవాదారులు, నిమిత్త భావంతో ఉన్నవారు, సత్యత మరియు ప్రేమ యొక్క ధారణ చేసేవారు ఎప్పుడు కూడా సఫలతని పొందుతారు. బాబా నే కహా హే బచ్చి సీ ఫాదర్ ఫాలో ఫాదర్, ఇస్కే కారణ్ కోయి భీ బాత్ బడి నహీ లగి హే. బాబా అన్నారనమాట, పిల్లలు చూడండి, బాబాని చూడండి, ఫాలో చేయండి అని అన్నారు. దీని కారణంగా ఏ విషయం కూడా ఇంకా పెద్దగా అనిపించదు. హమే సిర్ఫ్ బాబా కో దేఖ్నా హే, బాబా కో కభీ కోయి భీ హద్ కీ బాత్ అచ్చి నహీ లగ్తి. మనం కేవలం బాబానే చూడాలి. సీ ఫాదర్ ఫాలో ఫాదర్, బాబానే చూడాలి, బాబానే పాటించాలి. అంటే శివబాబాని చూడాలి, బ్రహ్మబాబా ఎలా నడిచారో వారి అడుగుల్లో అడుగులు పెట్టి నడవాలి. సో బాబా అంటున్నారు మనం కేవలం బాబానే చూడాలి. బాబాకు కభీ కోయి భీ హద్దు కీ బాత్ అచ్చి నహీ లగ్తి. బాబాకి ఎప్పుడు ఏ హద్దు విషయాలు బాగా అనిపించవు. ఆది సే దేఖా హే బేహద్ కా బాబా హే, భలే బెగరి పాఠ్ హే, ఫిర్ భీ ఖిలానే బహలానే మే బడి దిల్.
ఆది నుంచి చూశారు, బేహద్ తండ్రి ఉన్నారు. భలే బెగ్గరిపాటు కూడా వచ్చింది, ఎలాంటి ధనము ధాన్యము లేనటువంటి సమయం కూడా యజ్ఞంలో వచ్చింది. కానీ తినిపించేటువంటి వారు, నడిపించేటువంటి వారు, ఆహ్లాదపరిచేటువంటి వారు అందరూ కూడా అన్నీ కూడా శివబాబానే. और कुछ नहीं है तो भले गुड़ तो है, ज्वार के आटे के गुड़ डाल के खिला दो. ఇంట్లో ఏమీ లేకపోయినా బెల్లం అయితే ఉంది కదా, బెల్లంలో బాబా అంటున్నారు బెల్లాన్ని జొన్న పిండిలో కలిపి రొట్టెలు చేసి తినిపించండి. खिलाने में बहुत बड़ी दिल वाला कभी बाबा ने पहले नहीं खाया होगा जब तक बच्चों ने ना खाया हो. తినిపించేటువంటి వాడిది పెద్ద హృదయం. శివబాబా పెద్ద హృదయం, బ్రహ్మాబాబా పెద్ద హృదయం. సో బ్రహ్మాబాబా కూడా ఎలా ఉండేవారు అని అంటే పిల్లలకు మొదట పెట్టాలి, వాళ్ళు తినకుండా ఏ రోజు కూడా బాబా ముందు తినేవాళ్ళు కాదు. బ్రహ్మాబాబా మొదట పిల్లలకు పెట్టేటువంటి వారు. హమ్ బెహన్ భాయి సబ్ ఏక్ బాబా కే బచ్చే హై. మన్మనాభవ కా మంత్ర ఏక్ మన్ కో బాబా మే లగానే కే లియే హై. మనం అన్నయ్యలు అక్కయ్యలు అందరూ ఒక్క బాబా యొక్క పిల్లలము. మన్మనాభవ యొక్క మంత్రము ఒక మనసుని బాబా పైన లగ్నం చేయడం అంతే. ఒకే ఒక మనసుని బాబా పైన లగ్నం చేయడము. పరంతు జో సేవా స్థాన్ హే కహా భీ is Prithvi per hey वो सब బాబా కా హే, పరివార్ బాబా కా హే. ఏవైతే సేవా స్థానాలు ఉన్నాయో అంటే ప్రపంచంలో ఎక్కడైనా ఉండని సేవాస్థానాలు అన్నీ కూడా బాబావే, పరివారం అంతా కూడా బాబాదే. యహ జో బాబా నే ఘోట్ ఘోట్ కే పిలాయా హే ఉస్కి తాకత్ బహుత్ హే. బాబా ఏదైతే బాగా నూరి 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 బాగా తినిపించారో దాని యొక్క శక్తి చాలా ఉంది. భండారే మే కోయి పావు రఖే మధుబన్ కా భండారా హే. ఎవరైనా బాబా యొక్క వంటింట్లో మధువనంలో కాళ్ళు పెట్టారనుకోండి, ఇది బాబా యొక్క భండారా ఉంది, ఇది వంటిల్లు బాబాది ఉంది, మధుబన్ యొక్క భండారా ఉంది. బాబానే హమ్ బచ్చోం కో కితనా సంభాలా హే. బాబా మనల్ని ఎంత బాగా సంభాళించారు అంటే ముఖ్యంగా దాదీలని సాకారంలో బాబా ఉన్నప్పుడు ఎంత సంభాళించారు. ऐसे अपनी संभाल अच्छी तरह से करना क्योंकि यह बाबा की अमानत है. బాబా ఎలా అయితే సంభాళించారో అలా మీరు కూడా మీ శరీరాన్ని చాలా చక్కగా సంభాళించండి, ఎందుకంటే ఇది బాబా ఇచ్చినటువంటి అరువు ఉంది. మూర్తి అగర్ ఖండిత్ హో గయి తో రఖనే కా స్థాన్ భీ నహీ మిలేగా. ఎవరైనా శిల్పకారుడు శిల్పాన్ని చెక్కుతూ చెక్కుతూ ఒక మహిళ ముక్కు పోయిందనుకోండి, ఏదైనా కొంచెం తెగింతే కూడా ఆ మూర్తి మందిరంలో పెట్టే అర్హంగా ఉండదు కదా, దాన్ని పెట్టే స్థానమే మారిపోతుంది, వేరేది ఎక్కడో పెట్టాలి అని అంటారు. ఉసే సామ్నే నహీ రఖేంగే బాజు మే రఖ్ దేంగే. మందిరంలో ఎదురుగా పెట్టడం పెట్టరు, ఎక్కడో వేరే చోట పెట్టేస్తారు, మ్యూజియంలో పెడతారు కదా ఖండిత మూర్తిని. అగర్ మే ఐసి మూర్తి రహీ తో బనానే వాలే కా దోష్ నహీ, మూర్తి కా దోష్ హై. ఒకవేళ నేను అలాంటి మూర్తిగా ఉన్నాను అనుకోండి, ఎవరు శిల్పాన్ని చెక్కారో వాళ్ళ దోషం కాదు, వాళ్ళేమో కరెక్ట్గానే చెక్కారు, శివబాబా కదా శిల్పాన్ని చెక్తూ ఉండేది. మరి నేను ఆ విధంగా భగవంతుడు చెక్కినట్టు చెక్కబడటం లేదు అని అంటే, నేను అలా తయారవ్వట్లేదంటే నా మూర్తి యొక్క దోషం, అంతేకాని మూర్తికారుడు ఏం చేయలేరు దీంట్లో. వహ తో బనానే వాళ్ళ కా దోష్ మానా జాయేగా క్యోంకి వహ జడ్ హై, యహ तो हम चैतन्य है, इसलिए यहाँ मूर्ति का दोष है, बनने वाले ऐसे हो. ఎంత చక్కగా దాది చెప్తున్నారు. అక్కడ ఏదైనా శిల్పం మొక్కబోయింది అని అంటే, లేదు కొంచెం తెగింది అని అంటే శిల్పకారుడి యొక్క నేర్పరితనం తక్కువ ఉంది, లేదు ఆయన సరిగ్గా చేయలేదు, ఆయన తప్పు, అందుకనే శిల్పం మొక్కబోయింది అని అంటారు. కానీ ఇక్కడ శిల్పకారుడు చెక్కుతూ ఉన్నారు, మనమందరము శిల్పాలుగా తయారవుతున్నాము. ఇక్కడ శిల్పకారుడిది కాదు బాధ్యత. ఒకవేళ మనం తయారవ్వలేదు, అలా మొక్కబోయాము అని అనుకోండి, అది శిల్పం యొక్క తప్పు, మూర్తి యొక్క తప్పు, అంతేకాని శిల్పకారుడి తప్పు కాదు ఇక్కడ. ఎందుకంటే మనం అలా తయారవ్వాలి, అంతేకాని తయారు చేసేవాడు మూర్తికారుడు చాలా చక్కగా చేస్తున్నారు. జో సర్వస్వ త్యాగి వఫాదార్ హే ఉనికి మూర్తి బనాయేగా. ఎవరైతే సర్వస్వ త్యాగులుగా మరియు నిజాయితీ పరులు, నమ్మకస్తులుగా ఉంటారో వాళ్ళ యొక్క మూర్తిని ఆయన తయారు చేస్తారు. బాకీకు హాత్ హీ నహీ లగాయేగా. శిల్పకారుడు చాలా చతురుడు ఇక్కడ శివబాబా. ఇతరులు ఒకవేళ సర్వస్వ త్యాగిగా లేదు, నమ్మకస్తులుగా నిజాయితీ పరులుగా లేరు అని అంటే వాళ్ళ పైన చేయి కూడా వేయరు అని అంటున్నారు శివబాబా కదా. అలా ఉన్నటువంటి వాళ్ళనే శిల్పంగా మారుస్తారు. బనానే వాలా భీ హోషియార్ హే, ఫిర్ హే స్వసేవ ఔర్ సర్వ కి సేవ. తయారు చేసేటువంటి వాడు కూడా చాలా తెలివైనటువంటి వాడు. ఆ తర్వాత స్వసేవ మరియు సర్వుల సేవ. స్వకి సేవా సే బాబా కే నజ్దీక్ ఆతే హై, వహ ఫిర్ దూసరోं की సేవా కే బినా రహ నహీ సక్తే. స్వయం యొక్క సేవతో బాబా దగ్గరగా వస్తారు. ఆ తర్వాత ఇతరుల సేవ చేయకుండా ఉండనే ఉండలేరు. तो अभिमान को छोड़ हम अपना ध्यान रखेंगे तो बाबा बहुत अच्छी मूर्ति बनाएगा. కాబట్టి అభిమానాన్ని వదిలేసి మనం మనపైన చాలా చక్కగా ధ్యానాన్ని పెట్టినట్లయితే బాబా చాలా మంచి మూర్తిని తయారు చేస్తారు. ఏం చేయాలి? అభిమానాన్ని వదిలి మనపైన మనం ధ్యానం పెట్టినట్లయితే బాబా చక్కగా మూర్తిని తయారు చేస్తారు. खुद तो मुस्कुराते रहो, औरों को भी मुस्कुराना सिखा दो. यह कोई डिफिकल्ट शब्द नहीं है, पर सूक्ष्म ज़रूर है. స్వయం ఎల్లప్పుడూ నవ్వుతూ ఉండాలి మరియు ఇతరులకు కూడా నవ్వటం నేర్పించాలి. ఇదేమీ డిఫికల్ట్ శబ్దం కాదు, కానీ సూక్ష్మత అయితే చాలా ఉంది దీంట్లో. ఇది ఈరోజు దాది యొక్క ముఖ్యమైనటువంటి మహావాక్యాలు. ఎంత చక్కగా పెద్ద హృదయం పెట్టుకున్నట్లయితే పెద్ద తండ్రి శివబాబా మన పైన రాజీ అవుతారు. ఇంకా వాళ్ళ హృదయంలో ఎప్పుడు ఎలాంటి ప్రశ్నలు రావు అనేటువంటి టైటిల్తో ఎంత చక్కటి క్లాస్ చేయించారు. ఈ క్లాస్ని ఇంకొక 2 సార్లు విని చక్కగా ఈ వారం అంతా కూడా ఇలా పెద్ద హృదయం వారిగా పెద్ద తండ్రిని రాజీపరిచే విధంగా మన యొక్క శిల్పాన్ని మనం, మూర్తిని మనం తయారు చేసుకుందాం. అచ్చా, ఓం శాంతి.